హాయ్ హలో అందరికీ, welcome back to our channel. Nenu Mee Shivani. So చూడండి ఇక్కడ ఏముందో, ఇది చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నేను ఎక్కడికి వచ్చినా. సో సరే నేనైతే ఇప్పుడు చెప్పేస్తున్నాను, Lumbini Park అయితే వచ్చేసినాం ఇప్పుడే. సో ఇక్కడ సైడ్ లెఫ్ట్ సైడ్లో
తెలంగాణ సెక్రటేరియట్ ఉంది చూడండి అక్కడ.
సో ఈ వీడియోని కంటిన్యూస్గా చూడండి. So let's go start the video. Hi చెప్పండి. వీళ్ళిద్దరు ఇక్కడ మంచిగా కూర్చున్నారు, కానీ చాలా బాగుంది ప్లేస్. నేనైతే ఫస్ట్ టైం వస్తున్నా. చూడండి ఇక్కడ తెలంగాణ అమరవీరుల స్మారకం అవుతుంది ఇక్కడ. ఇది చాలా బాగుంది చూడడానికి అయితే.
అండ్ ఇప్పుడే మా అక్క వాళ్ళ పిల్లలు వచ్చేసిర్రు. హీరోయిన్ లాగా రెడీ అయింది సిరి. చూడు సిరి, హాయ్ చెప్పు.
Hi friends.
ఇగో ఇప్పుడే మా బావ వచ్చిండు. మానస్ హాయ్ చెప్పు మానస్.
కప్పుకుట్టిగా కప్పుకుట్టిగా ఎటు వచ్చినాడు? వాటి ఇల్లు మరి బచ్చలపేట కాదు, ఎందుకు వచ్చినాడు? బచ్చలపేట కాదు కదా, ఎందుకు వచ్చినాడు?
అయ్యో సిగ్గుపడుతుంది.
బచ్చలు పెట్టుకే పోతున్నాడు, బచ్చలు పెట్టుకే.
మా కుట్ట అస్సలు దిగమంటే పార్క్ అంతా ఎట్లా దిగాలి? ఎట్లా పార్క్ అంతా ఎట్లా తిరగాలి? నిన్ను ఎత్తుకొని తిరగాలనా? చెప్పు కుట్టి. ఒక ఫ్లవర్ ఇచ్చినా ఆడుకుంటుంది. ఎండనైతే మామూలుగా లేదు, తెలుస్తలే కానీ ఎండ బాగా వస్తుంది. Hi friends.
ఇక్కడ బోటింగ్ చేయాలన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బోటింగ్ కూడా చేసుకోవచ్చు. దానికి కావాల్సిన ప్రైజెస్ కూడా అక్కడ ఉన్నాయి.
ఇక్కడ స్ట్రీట్ షాపింగ్ కూడా ఉంది. కాకపోతే ప్రైజెస్ మాత్రం చాలా ఎక్కువ చెప్తున్నారు. బయట దానితోటి పోల్చుకుంటే ఇక్కడ చాలా ఎక్కువ చెప్పేస్తున్నారు.
మా చిన్ను అక్కడ చూపిస్తున్నది ఎక్కింది, తను చాలా ఎగ్జైట్ అవుతుంది.
బాయ్ చిన్న. ఎక్కరా అది?
సో గాయస్, మేము కూడా ఒక అడ్వెంచర్, చిన్న అడ్వెంచర్ చేయబోతున్నాము. అదేంటో చూడండి. సో గాయస్, ఇక్కడ చూస్తున్నట్లయితే బుల్ ఫైట్ కూడా అరేంజ్ చేశారు. సో మోక్షిత్ ఎక్కి బుల్ తోటి ఫైట్ చేస్తున్నాడు. ఈ మ్యాచ్ అయితే మీరు అస్సలు మిస్ అవ్వకండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మానస్ కూడా చేయబోతున్నాడు, అది కూడా చాలా బాగుంటుంది, అది కూడా చూసేయండి, చాలా బాగుంటుంది. సో చూడండి, ఎక్కడ తగ్గేదేలే అన్నట్టు బుల్ తోటి ఎలా ఫైట్ చేస్తున్నాడో.
మేము అడ్వెంచర్ చేసి వచ్చినాం కదా, దాని గురించి నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను. కాకపోతే అక్కడ వాయిస్ ఓవర్ బాగాలేదు, చాలా బాగుందని చెప్పి నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను. నెక్స్ట్ మానస్ టర్న్ అయితే వచ్చేసింది. ఇప్పుడైతే ఫైట్ చేయబోతున్నాడు. ఎట్లా చేస్తాడు, ఏం కథ అని చూసేద్దాం ఇప్పుడు.
గంటే గంటే పడుకో ఇక. అయిపోయింది అయిపోయింది అయిపోయింది. Bittu, you can do it. Bittu, you can do it. అదే భయపడేటట్టుంది రే.
సెంటర్ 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 ఎక్కువ పైకి ఎక్కు. సెంటర్కి వచ్చే.
Well try, well try.
చూడండి, వావ్, సెక్రటేరియట్ లైటింగ్స్ తోటి చాలా అంటే చాలా బాగుంది. Wow what a view, super.
Dance ఏ డాన్స్ మోడల్ పెట్టు, model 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 super model. Good. చూసారు కదా, ఇదండి ఈరోజు వ్లాగు. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. అండ్ కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. So guys, thank you for watching. Bye bye.